హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే వరదయ్యపాలెం దగ్గర ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది స్టార్టింగ్ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ టికెట్లు అవన్నీ అమ్ముతారు. టికెట్లు అవన్నీ తీసుకుని వెహికల్స్లో స్టార్ట్ అయ్యామంటే ఇలా ఇక్కడికైతే వస్తాము. ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే అవతలకి కంపల్సరీ అలౌడ్ చేయరు. ఎందుకంటే ఈ బ్రిడ్జి కింద ఎప్పుడు మనకి వాటర్ ఫ్లో అవుతూనే ఉంటుంది. స్టార్టింగ్ వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ ఇలా వెళ్తూ ఉంటుంది. ఇలా ఎక్కడికి వెళ్తే నాకు తెలియదు. ఈ బ్రిడ్జి దగ్గర నుంచి మనం వాటర్ ఫాల్స్ దగ్గర కంపల్సరీ 2 కిలోమీటర్స్ అయితే నడవాలి. ఇక్కడ వాటర్ కూడా చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటాయి. చూసారు కదా, చూపిస్తాను చూడండి. కింద రాళ్ళు కూడా మనకు క్లారిటీగా కనిపిస్తుంటాయి. ఇక్కడ ఎప్పుడు 3 ఫీట్ వాటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అంతగా వాటర్ అయితే లేవు. మనం ఇక్కడికి వచ్చే పని అయితే కంపల్సరీ ఫ్యామిలీని తీసుకొచ్చే పని అయితే వాటర్ ఫుడ్ కంపల్సరీ తెచ్చుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ వాటర్ ఫుడ్ ఏం దొరకదు. ఒకవేళ మనకి ఇక్కడ ఉంటుంది లేని వచ్చేసామంటే ఇంకా ఆ రోజు ఇంకా పస్తు ఉండాల్సిందేను. కంపల్సరీ ఫుడ్ వాటర్ అయితే కంపల్సరీ తెచ్చుకోవాల్సిందే మనం ఇంటి దగ్గర నుంచి. చూసారా, మా ముందు ఒక ఫ్యామిలీ వెళ్తుంది. వాళ్ళు వాటర్ ఫుడ్ అన్ని తెచ్చుకున్నారు. కావాలంటే చూడండి, వాళ్ళు బకెట్లో తెచ్చుకున్నారు ఫుడ్ అంతా. చూసారు కదా, అలా బకెట్లు తీసుకెళ్తా ఉన్నారు. ఈ వరదయ్యపాలెం వాటర్ ఫాల్స్కి వచ్చేదానికి మనకైతే స్టార్టింగ్ ఒక మనిషికి 50 రూపాయలు టికెట్ తీసుకుంటారు. వెహికల్స్ బట్టి టికెట్ తీసుకుంటారు. ఒక మనిషికి అయితే 50 రూపాయలు టికెట్ తీసుకుంటారు. అడవి చూసారా ఎంత దట్టంగా ఉందో. కానీ ఇక్కడికి మేము ఇప్పటికి 4-5 సార్లు అయితే వచ్చాము. ఇక్కడైతే ఏ జంతువులు ఏమి మనకైతే ఎప్పుడు లేవు. ఎప్పుడు మనుషులు అయితే ఉంటారు. సండే పూట వచ్చామంటే అస్సలు స్పేస్ ఉండదు మునిగేదానికి. ఇక్కడ నుంచి కొంచెం మిట్టలా ఉంటుంది ఈ ప్రాంతం అయితే. ఈ ప్రాంతం ఎక్కాలంటే కొంచెం రాళ్ళు రప్పులు చాలా ఎక్కువగా ఉంటాయి. పెద్దోళ్ళు అలా ఎవరినైనా తీసుకురావాలనుకుంటే కంపల్సరీ వాళ్ళు చేయి పట్టుకొని తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ రాళ్ళు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడ ఈ మెట్టు ఎక్కి దిగేదాకా చాలా ఎక్కువ ఉంటాయి. కాలు స్లిప్ అయినా పెద్దోళ్ళు అయితే కింద పడితే దెబ్బలు తగులుతాయి ఈజీగా. కాలు స్లిప్ అయిందంటే పెద్దోళ్ళని అలా తీసుకొచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళు చేయి పట్టుకొని ఈ మిట్ట దాటించాలి. ఈ మిట్ట దాటేసామంటే కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఈ మిట్ట పైకి వచ్చామంటే కొండలు చాలా మనకు చాలా అందంగా కనిపిస్తాయి. చూశారు కదా కొండలు ఎలా ఉన్నాయో. ఆ కొండ పైకి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఇలా కిందకి వెళ్ళిపోతాము. కానీ ఈ మిట్ట పైన ఎండ, దాని తగ్గట్టు రాళ్ళు జాగ్రత్తగా చూసుకుని నడవాలి. రాళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి.
ఈ రాళ్ళు అవన్నీ నిదానంగా దాటేసామంటే మళ్ళీ మనకి ఇలాగ నార్మల్ రోడ్ అయితే వస్తుంది. ఈ రూట్ చూసారు కదా, మనకు స్టార్టింగ్ నుంచి ఇలాంటి 10, 11 అలా అయితే కనిపిస్తాయి. మనకు ఒకవేళ వాటర్ ఫాల్స్లో జనాలు ఎక్కువ ఉన్నారనుకోండి, ఇలాంటి దగ్గరకు వచ్చేసి కూడా మునగొచ్చు. అంటే వాటర్ అలా నుంచి ఇలాగ ఫ్లోటింగ్ అవుతూ ఉంటుంది, మనం ఎక్కడైనా వెళ్ళి మునగొచ్చు. నేను సడన్గా యాక్ చూసి అయితే బిర్యానీ ఆకు అనుకున్నాను, చూసేదానికి నాకైతే అలాగే అనిపించింది. కానీ గబ్బాకు అని చెప్పారు, అందువల్ల వచ్చేసాను. ఇది కూడా కొంచెం షో చెట్లాగే ఉంది చూసేదానికైతే. ఇక్కడ పచ్చదనం అయితే చాలా సూపర్గా ఉంది అయితే, వాతావరణం కానీ గాలి కానీ. కానీ ఎండే కొంచెం ఇబ్బందిగా ఉంది. మనం మార్నింగ్ టైం కానీ వచ్చేసామంటే కొంచెం ఒక 6, 6:30 కానీ స్టార్ట్ అయిపోయామంటే ఇంటికాడ నుంచి ఇక్కడికి 9కి అలా వచ్చేసి వాటర్ దగ్గరికి వెళ్ళిపోతాము. మేము కొంచెం లేట్గా రావడం వల్ల ఈ ఎండలో నడవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము కూడా. వాటర్ ఫాల్స్ అంటే డైరెక్ట్గా వాటర్ పడే దగ్గరికి అయితే వెళ్ళము. వాటర్ పడే దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మనం ఇంకా ఒక 2 కిలోమీటర్స్ అయితే నడవాలి. ఫ్యామిలీతో వస్తే కంపల్సరీ వెళ్ళలేము, ఎందుకంటే ఫ్యామిలీస్లో మనకి లేడీస్ ఎక్కలేరు. రాళ్ళు రప్పలు ఇంకా పెద్ద పెద్ద కొండలలాగా ఉంటాయి అక్కడ ముందుకెళ్ళే కొంది. ఇక్కడంటే మనకి ఒక గోడలాగా కట్టడం వల్ల వాటర్ కొంచెం ఎక్కువగా నిలబడతాయి. అందువల్ల మనకి ఒక 5 feet 6 feet water అయితే ఎప్పుడూ ఉంటాయి. మేమైతే ఎప్పుడు ఇక్కడికి వచ్చే మునుగేసి వెళ్ళిపోతాము. నాకు కనిపించేది ఇక్కడ వాటర్ ఫాల్స్. వాటర్ ఫాల్స్ అంటే చెప్పాను కదా, స్విమ్మింగ్ పూల్లా ఉంటుంది చూసేదానికైతే. ఫ్రెండ్స్తో వచ్చామంటే ఫాల్స్ దాకా వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్తో అయితే నేను ఎప్పుడు రాలేదు, ఎప్పుడు వచ్చినా ఫ్యామిలీతోనే వస్తాను. కానీ ఇక్కడ వాటర్ చాలా చల్లగా సూపర్గా ఉంటుంది వాటర్ అయితే. వాటర్లో ఒకసారి దిగామంటే మళ్ళీ బయటికి రావాలనిపించదు, అంత బాగుంటాయి. మేము వచ్చినప్పుడు అయితే మండే వచ్చాం కాబట్టి అంతగా జనాలు అయితే లేరు. సండే వచ్చారంటే ఫుల్గా జనాలు ఉంటారు, మునిగేదానికి స్పేస్ కూడా ఉండదు.